హలో అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ని మీకు చూపించబోతున్నానండి. అసలు ఈ బ్రేక్ఫాస్ట్ని పోషకాల గని అని అనొచ్చు. పొద్దున్న లేసి ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ కనుక తీసుకుంటే అసలు డే అంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటుందండి. దీనికోసం నేను బన్సీ రవ్వ తీసుకున్నానండి. అంటే గోధుమ రవ్వలో ఎర్ర రవ్వ ఉంటుంది కదా, ఆ ఎర్ర రవ్వ తీసుకున్నాను. మీకు ఇది ఒకవేళ నచ్చకపోతే మీరు మామూలుగా బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. కాకపోతే ఈ రవ్వ అయితే షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదన్నమాట. ఆ రవ్వని ఎర్రగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఎక్కువ పోసేయకూడదండి, తక్కువే వేసుకోవాలి. అది హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఆ ఆయిల్లో వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదండి, అవి కొంచెం వేసుకున్నాను. వేసుకొని ఆ వేరుశెనగ గుళ్ళన్నీ కొంచెం ఎర్రగా వేగిన తర్వాత దాంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. మీకు ఇంకా ఎక్స్ట్రాగా కావాలనుకున్నప్పుడు ఆ మినప్పప్పుని శనగపప్పుని కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. తర్వాత అవి కూడా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను ఇలాగ పొడవుగా ముక్కలు కోసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం తరుగు. అల్లం తరుగు కంపల్సరీ వేయాలండి, ఎందుకంటే టేస్ట్ని చాలా ఎన్హాన్స్ చేస్తుంది. ఇక్కడ మనము ఓన్లీ టిఫినే కాకుండా మనం చాలా హెల్తీగా తినాలనుకుంటున్నాం కాబట్టి హెల్త్కి పనికొచ్చేవన్నీ ఇందులో మనం వెయ్యాలన్నమాట. అసలు ఏ ఉప్మాలో అయినా కూడా మనం అల్లం వేస్తేనే ఆ ఫ్లేవర్తో ఆ ఉప్మా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి పచ్చి బఠానీలు, తర్వాత ఒక క్యారెట్ని ఇలా చిన్నగా ముక్కలు కోసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్ కనుక మనం మార్నింగ్ తీసుకుంటే డే అంతా ఎనర్జెటిక్గా ఉండడమే కాకుండా మనం ఎంత పని చేసినా అలసిపోకుండా ఉంటామండి. అలాగే పిల్లలకు కానీ ఈ బ్రేక్ఫాస్ట్ పెడితే వాళ్ళు కూడా చాలా ఎనర్జీగా ఉంటారు. మనం ఏ పని చేయాలన్నా ముందుగా అయితే శక్తి అవసరము. ఇంకా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నానండి. ముందుగా కరివేపాకు వేసిస్తే అంత స్మెల్ అనిపించదు, అప్పటికప్పుడే స్మెల్ అనిపిస్తుంది. ఇలా వేస్తే కనుక మొత్తం ముక్కలన్నిటికీ పట్టి చాలా బాగుంటుంది. తర్వాత మొత్తం ఉప్మాకు సరిపడే ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఈ ముక్కలు కూడా చక్కగా మెత్తబడతాయి, ముక్కలు కూడా చప్పగా ఉండకుండా మనకి టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని వేయించుకోవాలి. ఏదో కడుపు నింపుకోవడానికి తినడం కాకుండా హెల్దీ ఫుడ్ మాత్రం తీసుకోవాలండి. మనం పొద్దున్న తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఆ రోజు మనం చేసే పనులన్నీ చాలా యాక్టివ్గా చేసేలా చేస్తుంది. చక్కగా ఇలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత నేను ఒక గ్లాసు రవ్వకి 2.5 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఎందుకంటే కూరగాయ ముక్కలు ఉడకాలి, నెక్స్ట్ మనం వేసుకునే రవ్వ కూడా బొంబాయి రవ్వ కాదు, ఎర్ర రవ్వ కాబట్టి బాగా ఉడకాలంటే మనం 2.5 గ్లాసులు వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2.5 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి.
ఉప్మాలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అందులో పోపులో వేసినా కూడా మళ్ళీ ఒకసారి అలా వాటర్లో వేస్తే కూడా మరిగేటప్పుడు మంచి వాసన వస్తుందని కొంచెం అలా 4 ఆకులు ఉంటే వేస్తానమాట. తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని చక్కగా ఆ వాటరు బాగా బాయిల్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇలా బాయిల్ అయిన ఈ వాటర్నే మనము ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే కనుక ఇప్పుడే మనం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకున్న తర్వాత ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, ఆ రవ్వని ఆ వాటర్లో వేసుకోవాలి. ఇది అందరికి తెలిసే ప్రాసెస్సే, కానీ ఇందులో మనము ఎన్నో పనికొచ్చే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కలిసి కలగలిపే ఒక మంచి మహత్తరమైన బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఏ ఇడ్లీకి, ఏ దోశకి, దేనికి లేనంత బలం, ఎనర్జీ ఈ దీంట్లో ఉందన్నమాట. సింపుల్గా 2 అక్షరాల ఉప్మా, కానీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బలం అండి ఈ ఉప్మా. తర్వాత మన వాటర్ అంతా బాగా అబ్జార్బ్ చేసుకొని చక్కగా ఇలా రవ్వ అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడి మీద మనం కొత్తిమీర తరుగు వేసుకుంటే ఇంకా సూపర్ అండి, రెడీ అయిపోయినట్టే మనకి. చాలా బాగుంటుంది. ఇది షుగర్ పేషెంట్స్కి ఇస్తేనండి ఇంకా వాళ్ళకి నీరసం అనేది రాదనమాట. షుగర్ పేషెంట్స్ అనే కాదండి, నార్మల్ మనం కూడా షుగర్ లేని వాళ్ళు కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.